రాజ్యాంగాన్ని రచించిన గొప్ప మేధావి అంబేద్కర్ అని, ఆయన అడుగుజాడల్లో నడుచుకోవాలి అని జిల్లా కలెక్టర్ నారాయణరెడ్డి, ఎస్పీ కోటిరెడ్డిలు అన్నారు. ఆదివారం అంబేద్కర్ జయంతి సందర్భంగా అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అంబేద్కర్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించిన వేడుకల్లో మాజీ ఎమ్మెల్యే మెతుకు ఆనంద్తో పాటు పలువురు ప్రజాప్రతినిధులు, నాయకులు, అధికారులు నివాళులర్పించి అంబేద్కర్ గొప్పతనాన్ని నిర్వహించారు.
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జోహార్, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ వర్ధిల్లాలి. అంబేద్కర్ గారి ఆశయాలు. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. సాధిద్దాం అంబేద్కర్ ఆశయాలు, సాధిద్దాం అంబేద్కర్ గారి ఆశయాలు. కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని, కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని. ఖబర్దార్ రాజ్యాంగ వ్యతిరేకులారా.
పటేల్ని తీస్తున్నా.
వారు ఈరోజు ఈ స్థాయిలో ఎదుగుతున్నారంటే దానికి కారకులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. అదేవిధంగా ఈరోజు తెలంగాణ రాష్ట్రాన్ని మనం సాధించుకున్నటువంటి తెలంగాణ రాష్ట్రాన్ని కూడా ఆయనే స్ఫూర్తి. చిన్న రాష్ట్రాలు సాధన కోసం ఆర్టికల్ 3ని పొందుపరిచి ఈరోజు తెలంగాణ రాష్ట్రం లాంటి
ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి సందర్భంగా వివిధ ప్రజా సంఘాలు, కుల సంఘాలు, మేధావి సంఘాలు అందరూ కూడా ఇక్కడ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించడం జరిగింది. ముఖ్యంగా అంబేద్కర్ ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరు ప్రయత్నం చేయాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా అంబేద్కర్ కలలు కన్న స్వరాష్ట్రాన్ని సాధించుకున్నాం. స్వరాష్ట్రాన్ని మనం అభివృద్ధి చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఆ దిశగా అంబేద్కర్ కానీ, బాబు జగ్జీవన్ రామ్ కానీ, పూలే కానీ వీళ్ళందరూ కూడా ఈ నెలలో మనకందరూ కూడా మహాత్ములు జన్మించినటువంటి మాసం కాబట్టి ఈ మాసంలో వీళ్ళ యొక్క జయంతి ఉత్సవాలు ఘనంగా నిర్వహించుకొని వీరి ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరం కూడా కంకణబద్ధులు కావాల్సినటువంటి అవసరం ఉంది. జై తెలంగాణ, జై భీమ్.
ఈరోజు రాజ్యాంగ నిర్మాత, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అయినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా ఇక్కడ వికారాబాద్లో ఉత్సవ సమితి మరియు అన్ని కుల సంఘాలు, ముఖ్యంగా దళిత సంఘం నాయకులు అందరూ కూడా ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది.
భారత రాజ్యాంగంలో ఈరోజు బలహీన వర్గాలకు, ముఖ్యంగా అట్టడుగునున్నటువంటి ఎస్సీ ఎస్టీలకు హక్కులు కల్పించి వారు ఈరోజు ఈ స్థాయిలో ఎదుగుతున్నారంటే దానికి కారకులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. అదేవిధంగా ఈరోజు తెలంగాణ రాష్ట్రాన్ని మనం సాధించుకున్నటువంటి తెలంగాణ రాష్ట్రాన్ని కూడా ఆయనే స్ఫూర్తి. చిన్న రాష్ట్రాలు సాధన కోసం ఆర్టికల్ 3ని పొందుపరిచి ఈరోజు తెలంగాణ రాష్ట్రం లాంటి ఎన్నో 60 సంవత్సరాలు పోరాటం చేసినటువంటి రాష్ట్రాన్ని సాధించడం కోసం అంబేద్కర్ గారి వేసినటువంటి బాటనే ఈరోజు మార్గమైంది. కాబట్టి తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఎప్పుడు కూడా అంబేద్కర్ గారిని మర్చిపోరు. అదేవిధంగా మన రాష్ట్ర ప్రభుత్వం గతంలో ఎక్కడా దేశంలో లేని విధంగా 125 అడుగుల ఎత్తైనటువంటి అంబేద్కర్ విగ్రహాన్ని ఏర్పాటు చేసుకున్నది. అదేవిధంగా మన సచివాలయాన్ని కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని ఎక్కడ దేశంలో లేనట్టు విధంగా సచివాలయాన్ని నిర్మించుకొని మనం ఈరోజు అంబేద్కర్ గారి అడుగుజాడల్లో నడుస్తున్నటువంటి రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం. కాబట్టి తప్పకుండా ఇంకా భవిష్యత్తులో అందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి మేధావి వర్గం, దళిత సామాజిక వర్గం కావచ్చు, మిగతా అందరూ కూడా మనం అంబేద్కర్ గారి ఆశయాలను సాధించడం కోసం అందరం కూడా కంకణబద్దులు అవుదామని చెప్పేసి అందరినీ కూడా కోరుతున్నాం. జై.
అందరికీ నమస్కారం. ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి సందర్భంగా వికారాబాద్ నియోజకవర్గము, అదేవిధంగా భారతదేశ ప్రజలందరికీ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాము. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ దయ వల్లనే ప్రజాస్వామ్యం ఇంకా బతికి ఉన్నదని చెప్పొచ్చు. రాబోయేటటువంటి తరాలకు ఆయన ఆశయాలను మనం ముందుకు తీసుకుపోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది. ఎందుకంటే రాను రాను సంస్కృతి మారి పిల్లలకు చరిత్ర తెలుసుకోలేనటువంటి స్థితి ఏర్పడుతుంది. కాబట్టి మన భవిష్యత్ తరాలకు అంబేద్కర్ గారు లాంటి మహాశయుల జీవిత చరిత్ర లాంటివన్నీ కూడా చదివించాల్సినటువంటి అవసరం ఉంది. మళ్ళొక్కసారి వికారాబాద్ నియోజకవర్గ ప్రజలందరికీ అంబేద్కర్ జయంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు.